5 మెంబర్స్ రావాలి. సిహెచ్ కార్తీక్, 5 మెంబర్స్ చాలు నాకు. ఓకే, లే నెంబర్ చెప్పు. 1.
1, 2, 3, 4, 5.
ఓకే, 5 మెంబర్స్ జాంపళ్ళు తిన రెడీగా ఉన్నారు. ఎన్ని తల్లి అవి? Okay right. ఇలా పంచి ప్లేట్ పట్టుకోండి రా. ఇలా ఇలా 15 గోవాస్ని 5 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే ఒకరికి ఎన్ని లెక్క పెట్టుకోమ్మా, కౌంట్.
1, 3, 3, 3, 1, 2, 3, 3,
నీకెన్ని వచ్చాయి? నీకు నీకు 3. అందరికి ఈక్వల్కి వచ్చినాయా? ఓకే, ఆ 3 రాసుకో.
3.
అంటే అర్థమేంటి? 15 చెప్పు. 15 గోవాస్ని
5 numbers 3,
ఒక్కొక్కరికి 3 వచ్చాయి.
3.
నెక్స్ట్
14 divided by 14 divided by 2.
మళ్ళీ చదువు. నువ్వేం పంచుతావు?
Laddu.
Laddus. ఎన్ని లడ్డూలు తీసుకుంటావు?
14.
తీసుకో 14. Only 2 members. నేను పిలుస్తా కాముకున్న వాళ్ళని, ఎవరు బాగా కూర్చుని వాళ్ళు పిలుస్తా. లోకేష్ కమాన్, కే చందు. లడ్డు బాయ్స్, లడ్డూలు తినడానికి వస్తారు. ఆ 14 ఒక చేతులు పట్టుకుని రైట్. బాగా అయ్యమ్మ, లడ్డూలు పగిలిపోతాయి. అయిపోయాయి నీ దగ్గర. నువ్వు పంచి లెక్క పెట్టి ఎన్ని వచ్చి ఎన్ని వచ్చాయో లెక్క పెట్టుకోండి. కింద కూర్చొని లెక్క పెట్టుకో, ఒక్కొక్కటి కింద లెక్క పెట్టుకో.
7.
7. వీడికి వచ్చి లెక్క పెట్టుకోండి.
7.
నీకు 7? Right, 7 in the box. అంటే అర్థమేంటి చెప్పమ్మా ఒకసారి.
14 2 members.
లడ్డూల్ని 14
14 లడ్డూలని 2 మెంబర్స్ పంచితే 7 వస్తుంది.
పంచడానికి ఇంగ్లీష్లో distribution. If 14 laddus are distributing among 2 members, each one get 7 అని చెప్పడానికి ట్రై చేయాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్
12 divided by 4.
నువ్వేం పంచుతావు?
Samosa.
సమోసాలు ఎన్ని?
4 12.
12 తీసుకో. 2 మెంబర్స్ రావాలి. ఎవరు కాముండి వాళ్ళు పిలుస్తా. సమోసాలు తినడానికి వేడి వేడి సమోసాలు.
4.
సారీ 4 మెంబర్స్. ఓహ్, నలుగురు తింటారు వేడి వేడి సమోసాలు. ఎవరెవరో చూద్దాం. ఆంజనేయులు, అఖిలేష్, చరణ్, సిద్ధు, బుద్ధిలా కూర్చున్నావురా. పంచమ్మ సమోసాలు వేడి వేడిగా రే, జాగ్రత్త పట్టుకో. కాలుతాయి. సరే, అప్పుడు తినక పూర్తి పంచనివ్వండి, మరి ఎక్కువ యాక్షన్ చేయకండి రా. అయిపోయామా? ఎన్ని వచ్చి లెక్క పెట్టుకోండి.
3.
3 వచ్చాయా నీకు? నీకు 3 3 లెక్క పెట్టు, చూపించు.
3. 3. 1, 2,
1 3 రైట్ 3. ఒకసారి వివరంగా చెప్పాము ఏం చేసావా?
12 సమోసాలని 4 members divided by
distribute చేస్తే,
చేస్తే 3 మెంబర్స్ ఒక్కొక్కరికి 3.
డిస్ట్రిబ్యూట్ చేసావు, దాన్ని డివిజన్ అంటాం. ఓకేనా? Okay right. ఇప్పుడు మనం యాపిల్స్, లడ్డూస్, సమోసాలు డిస్ట్రిబ్యూట్ చేశారా? ఓకే, ఈక్వల్ గా చేశారా, ఎక్కువ తక్కువ చేశారా? అలాగే ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ ఏమంటాం మ్యాథ్స్ లో? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు. ఈ డివిజన్ ఏం చేస్తా చెప్పండి? డివిజన్ ఏం చేస్తాడు?
డిస్ట్రిబ్యూషన్.
ఆ డిస్ట్రిబ్యూషన్ ఎలా చేస్తాడు? ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు. Very good.